హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్కు పన్నెండవ పీఆర్సీలో వారి వారి బేసిక్ పేలు ఎంతో తెలుసుకోండి అంటే అప్డేట్ రావడం జరిగింది. మరి ఈ అప్డేట్కి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ ఎప్పటి నుండి అమలు, ఎంత పెరుగుతుంది అని తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఎంతగానో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పన్నెండవ పీఆర్సీ వివరాలను అయితే తెలుసుకుందాం. ఈరోజు ఈ పీఆర్సీ ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది, ఎంత డిఏ డిఆర్ బేసిక్లో కలుస్తుంది మరియు కొత్త బేసిక్ పేలు ఎంత ఉండవచ్చు అనే కీలకమైన అంశాలపైన లోతైన వివరణ అయితే తెలుసుకుందాము. అసలు పీఆర్సీ అంటే ఏమిటి, ఎప్పుడు అమలు చేస్తారు అంటే, పీఆర్సీ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెరిగిన ధరలను ఆధారంగా చేసుకుని ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతనాలు, పెన్షన్లు సవరించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసే కమిటీ. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలను కాపాడటానికి ఉద్దేశించబడింది. పదకొండవ పీఆర్సీ వాస్తవానికి పదకొండవ పీఆర్సీ రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుండి అమలు కావాల్సి ఉంది. అయితే ప్రభుత్వం దీనిని రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి మానిటరీ బెనిఫిట్ ఇస్తూ, డబ్బు రూపంలో ఇస్తూ రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి జీతంతో కలిపి చెల్లించడం అయితే ప్రారంభించింది. మరి ఎప్పటి నుండి అమలు చేసినప్పటికీ పదకొండవ పీఆర్సీ కాల వ్యవధి రెండు వేల ఇరవై మూడు జూన్ జూన్ ముప్పై తేదీ నాటికి ముగిసిపోయింది. ఇక పన్నెండవ పీఆర్సీ అమలు ఎప్పటి నుండి అంటే నిబంధనల ప్రకారంగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి పన్నెండవ పీఆర్సీ అమలు కావాల్సి ఉంది. పన్నెండవ పీఆర్సీ అమలు కావాలంటే పీఆర్సీ కమిషన్ను నియమించి వారు ప్రభుత్వానికి ఒక నివేదికనైతే సమర్పించాలి. ప్రస్తుతం పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించడం జరిగింది. ఈ నివేదిక సమర్పణకు ఒక సంవత్సరం గడువు అయితే ఇవ్వబడింది. డిఏ డిఆర్ ఎంత బేసిక్లో కలుస్తుంది? సో పన్నెండవ పీఆర్సీ ఎప్పుడు అమలు చేసినప్పటికీ రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి డిఏ ఎంత అయితే ఉంటుందో అంత అది బేసిక్లో విలీనం చేస్తారు. ప్రస్తుతం డిఏ డిఆర్ ఏపీ ఉద్యోగ పెన్షనర్స్కి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం అనుకున్నట్లయితే డిఏ కలపాల్సిన డిఏ రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఎంత డిఏ ఉంటుందో అది విలీనం చేస్తారు. కాబట్టి సో డిఏకి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జనవరి మరియు జూలై డిఏలు కలపాలి. అంటే ఈ మేరకు మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే డిఏ అవుతుంది. సో ఈ యొక్క ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ అనేది బేసిక్లో విలీనం కావాల్సి ఉంటుంది. సో పన్నెండవ పిఆర్సీ అమలు తర్వాత బేసిక్ పే ఎంత ఉండొచ్చు అంటే పిఆర్సీ అమల్లో ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. పన్నెండవ పిఆర్సీలో వివిధ ఫిట్మెంట్ల ప్రకారంగా బేసిక్ పే ఎలా మారొచ్చో చూద్దాము. ఫిట్మెంట్ ఇరవై శాతం అనుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి డిఏ డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం కాబట్టి అదనంగా ఇరవై శాతం ఫిట్మెంట్తో మొత్తం యాభై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం బేసిక్ అనేది పెరుగుతుంది. అంటే నలభై శాతం నలభై వేలు బేసిక్ పే ఉన్న వారికి ఈ మేరకు పెరుగుదల అరవై ఒక్క వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే అవుతుందన్నమాట. సో ఈ మేరకు చూసుకున్నట్లయితే ఫిట్మెంట్ ఇరవై మూడు శాతం అయితే అదే నలభై వేలు బేసిక్ పే ఉన్న వారికి వారి యొక్క బేసిక్ పేలో యాభై ఆరు పాయింట్ ఆరు ఏడు శాతం పెరుగుతుంది. ఫిట్మెంట్ ఇరవై ఏడు శాతం అయితే యాభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది ఆరు ఆరు ఏడు శాతం అయితే పెరుగుతుంది బేసిక్ పేలో. ముఖ్య గమనిక, ఈ లెక్కల అంచనా మాత్రమే. పీఆర్సీ కమిషన్ నివేదిక మరియు ప్రభుత్వం తీసుకున్న తుది నిర్ణయం ఆధారంగా వాస్తవ ఫిట్మెంట్ మరియు అమలు తేదీ మారవచ్చు. పీఆర్సీ నివేదికను సమర్పించడానికి సంవత్సరం గడువు ఉన్నప్పటికీ ఉద్యోగులు మరియు పెన్షన్ల దీర్ఘకాల డిమాండ్ నేపథ్యంలో ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని అయితే ఆశిద్దాము. పీఆర్సీ అమలుతో పాటు పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్ బకాయిల చెల్లింపు కూడా ఉద్యోగ పెన్షన్లకు ఊరటనిస్తుంది.